ఆసియా కప్ టోర్నీని గ్రాండ్ విక్టరీతో స్టార్ట్ చేసిన టీమిండియా తర్వాతి మ్యాచ్ పై ఫోకస్ పెట్టింది. ఆదివారం దుబాయ్ వేదికగా పాకిస్తాన్తో తలపడబోతోంది. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ మ్యాచ్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. భారత్ పాక్ మధ్య ఎప్పుడు మ్యాచ్ జరిగినా ఓ సాధారణ క్రికెట్ మ్యాచ్గా కాకుండా ఇరు దేశాల మధ్య యుద్ధంలా అభిమానులు భావిస్తూ ఉంటారు. దాంతో ఇరు జట్ల ఆటగాళ్లపై తీవ్ర ఒత్తిడి ఉండనుంది. అదే సమయంలో తుది జట్టు కూర్పు పైన కూడా ఆసక్తి ఎక్కువగానే ఉంటుంది. యుఏఈతో మ్యాచ్ను సన్నాహకంగా ఉపయోగించుకున్న భారత్ పాకిస్తాన్తో కూడా ఎలాంటి మార్పులు లేకుండా విన్నింగ్ కాంబినేషన్తోనే బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. బ్యాటింగ్ డెప్త్ కోసం ఇద్దరు పేస్ ఆల్రౌండర్లు హార్దిక్ పాండ్యా, శివం దుబేతో టీమిండియా బరిలోకి దిగింది. అనూహ్యంగా శివం దుబే సంచలన బౌలింగ్ ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. దాంతో ఇదే కాంబినేషన్ ను కొనసాగించనున్నారు. ఒకవేళ ఎక్స్ట్రా స్పెషలిస్ట్ బౌలర్ కావాలనుకుంటే మాత్రం అర్షదీప్ సింగ్ తుది జట్టులోకి వస్తాడు. అప్పుడు ముగ్గురు స్పిన్నర్లలో ఒకరిపై వేటు పడనుంది. కానీ స్పిన్ కు అనుకూలంగా ఉండే దుబాయ్ వికెట్లపై టీమిండియా ముగ్గురు స్పిన్నర్లతోనే బరిలోకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తొలి మ్యాచ్లో ఓపెనర్లుగా బరిలోకి దిగిన అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ దుమ్మురేపారు. విధ్వంసకర బ్యాటింగ్తో ఆకట్టుకున్నారు. సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ డౌన్ లో ఆడనుండగా నాలుగో స్థానంలో తిలక్ వర్మ, ఐదో స్థానంలో వికెట్ కీపర్ సంజు శాంసన్, ఆరో స్థానంలో శివం దుబే, ఏడో స్థానంలో హార్దిక్ పాండ్యా ఆడడం ఖాయమైంది. స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ ఆడనుండగా స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి బరిలోకి దిగనున్నారు. స్పెషలిస్ట్ పేసర్గా జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే ఆడనున్నాడు. ఇదే కాంబినేషన్ కొనసాగిస్తే అర్షదీప్ సింగ్ తో పాటు రింకు సింగ్, జితేష్ శర్మ, హర్షిత్ రాణా మరోసారి బెంచ్కే పరిమితం కానున్నారు. పాక్తో మ్యాచ్లో ఫైనల్ కాంబినేషన్ గురించి ఆ రోజే నిర్ణయం తీసుకుంటామని టీమిండియా మేనేజ్మెంట్ చెబుతోంది. విన్నింగ్ కాంబినేషన్ ను మార్చేందుకు గంభీర్ సిద్ధంగా లేడని కూడా వార్తలు వస్తున్నాయి.